శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
Hello, welcome to our channel. ఈరోజు వచ్చేసి మన ముందు సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు ఉన్నారు. ఆయనతో మనం మాట్లాడదాం. నమస్తే సార్. సార్, ఇది రీసెంట్గా నిన్న కాక మొన్న తీన్మార్ మల్లన్న ఏదైతే ఆఫీస్ ఉందో ఆ ఆఫీస్ మీద దాడి చేశారు అని చెప్పేసి ఆయన మీడియా ముందుకు వచ్చి చెప్పారు. కవిత గారు ఈ విధంగా దాడి చేయించారు, ఎంతవరకు కరెక్టు, నన్ను నన్ను కొట్టారు, నా అనుచరులను కొట్టారు, ఏంది అంటే రౌడీయిజం చేస్తున్నారా ఏంటి అని చెప్పేసి మీడియా ముందుకు వచ్చి మాట్లాడారు. కానీ దానికంటే ముందు తను వచ్చేసి కవిత గారి మీద కొన్ని వ్యాఖ్యలు చేశారు. అసలు బీసీలకి ఫార్టీ టూ పర్సెంట్ ఇచ్చారు, ఇచ్చినందుకు మీరు సంబరం చేసుకోవడం ఏంది, మీరు ఆనందపడడం ఎక్కడిది, సో మీ మీరు మాకేమన్నా కంచం పొత్త మంచం పొత్త అని చెప్పేసి వ్యాఖ్యానించారు. దీన్ని చాలామంది తప్పు పెట్టారు, దానికోసమే దాడి చేయించారని చెప్పేసి కూడా అన్నారు. మీరేమంటారు దాని గురించి?
First of all Teenmar Mallanna అనే పేరు, ఆయన పేరు మల్లన్న. ఆ మల్లన్న కూడా కాదు, ఇంకేదో.
ఓకే,
ఆ తీన్మార్ అనే ప్రోగ్రాంలో ఆయన ఏదో వేషం వేసుకొని కొంచెం ఒక క్యారెక్టర్లో లీనమైనందుకు దాన్ని అలా పిలవడం స్టార్ట్ చేశారు.
అవును అవును
సంతోషం. ఇకపోతే కల్వకుంట్ల కవిత గారు, ఈవిడ ఈవిడైనా సరే ఈయనైనా సరే దేశానికి జనానికి అక్కడికి రాని నేతలే, బేసికలీ అవసరం లేని నేతలే.
అవును ఓకే.
ఎవరు కోరుకున్నది లేదు, వీళ్ళని మీరే రావాలి మీరే కావాలి అని ఎవరు కోరుకున్నది లేదు, వీళ్ళు ఎవరిని ఉద్ధరించేది లేదు. ఇద్దరు ద్వంద్వ ద్వంద్వ
కానీ కవిత గారు అయితే కవిత గారు అయితే తెలంగాణ ఉద్యమంలో పోరాటం చేసింది కదా, సో తను ఎందుకు
చాలా పెద్ద పోరాటం చేసింది. అవును, ఝాన్సీ లక్ష్మీబాయి కన్నా ఎగిరి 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 మరీ కత్తి పట్టి వీరోచితం చేసింది. ఈ ఇట్లాంటివన్నీ నాకు చెప్పకు, తోటకూర కబుర్లు ఇవన్నీ. సో ఎవరు ఎవరిని బేసిక్గా చెప్పాలంటే ఈవిడ జనాలకు అక్కర్లేదు, ఈయన కూడా జనాలకు అక్కర్లేదు.
ఓకే
రెండు అక్కర్లేని క్యారెక్టర్లు కొట్లాడుకున్నారు బేసిక్గా. ఎందుకయ్యా మీరు కొట్లాడుకున్నారు? మీరు కొట్లాడుకోవడానికి ఒక మంచి అంశం ఉండాలి కదా. అంశం ఏంటి అంటే బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు అనే ఒక అంశము. అది ప్రకటన వెలువడిన వెంటనే ఈయన బీసీ అనుకుంటా, ఈవిడ బీసీ కాదేమో, what ever, ఈవిడ సంబరాలు చేసుకుంది.
ఓకే ఓకే okay
మా ఇంటి పండుగని నువ్వు ఎట్లా చేసుకుంటావు, అసలు నువ్వు ఎవరు, నువ్వు ఏంది, నువ్వు ఇది అని చెప్పి ఈయన ఆమె మీదకి వెళ్ళాడు.
అవును
ఇక్కడ కామన్ సెన్సే లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అవును, ఎవరైనా చేసుకోవచ్చు కదా
ఇప్పుడు what ever యార్, ఇప్పుడు ఆమెను ఫాలో అయ్యే వాళ్ళల్లో బీసీలు ఉంటారు, ఎస్సీలు ఉంటారు, ఎస్టీలు ఉంటారు, ఓసీలు ఉంటారు, ఎక్స్వైజెడ్సీలు కూడా ఉంటారు.
అవును అవును అవును
అవునా? వాళ్ళందరికీ ఎవరికన్నా మంచి జరిగింది అంటే ఈవిడ సంబరాలు చేసుకోవచ్చు, తప్పు లేదు.
అవును
నెక్స్ట్ ఇప్పుడు రాజకీయ నేతలు అంటే అన్ని పండుగలు వాళ్ళవే.
అవును
రంజాన్కి టోపీ పెట్టుకుంటారు, చర్చిలోకి వెళ్తారు, వాళ్ళని కూడా హ్యాపీ ఫీల్ చేస్తారు.
అవును క్రిస్టియన్ అయితే చర్చికి వెళ్తారు. అవును
సంక్రాంతికి ఇటు తెలంగాణలో కైట్లు ఎగరేస్తారు, ఆంధ్రాలో కోడి పందాలైనా సరే హ్యాపీగా అటెండ్ అవుతారు, ఇల్లీగలో what ever సదరుత్సవాలు చేసుకుంటారు, బోనాలు చేసుకుంటారు, అన్నీ చేసుకుంటారు.
అవును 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 అవును
ఇంకా సిక్కుల పండగలు చేసుకుంటారు.
అవును. మళ్ళీ ఎవరు కూడా విమర్శించరు వాళ్ళని.
ఎవ్వరు విమర్శించడానికి కూడా లేదు మా.
అవును.
ఇప్పుడు సినిమా నటులు ఎలాగో రాజకీయ నాయకులు కూడా అంతే.
అంతే. అవును.
ఇప్పుడు సినిమా ఆర్టిస్ట్ నువ్వు ఎస్సీ అయితే ఎస్సీ పాత్రలే చెయ్యాలి,
అవును. అట్లా.
నువ్వు రెడ్డి అయితే అదేంటిది వీరసింహారెడ్డి లాంటి పాత్రలే చెయ్యాలి, అట్లేం లేదు కదా.
ఆ! లేదు.
నువ్వు ముస్లిం పాత్ర ముస్లిం పాత్రలు చేయాలి, క్రిస్టియన్ అయితే క్రిస్టియన్ పాత్రలు చేయాలి అనేది ఏం లేదు.
అవును. ఆ! లేదు.
ఒక నటుడు ఎన్ని పాత్రలైనా వేస్తాడు, రాజకీయ నాయకులైనా అంతే, ఎన్ని పండుగలన్నా చేసుకుంటారు.
అవును. చేసుకోవచ్చు.
ఎందుకంటే వాళ్ళు జనాల్లో ఉన్నారు కాబట్టి, అందరు జనాలు వాళ్ళకి ఇష్టమే కాబట్టి చేసుకుంటారు.
అవును. అవును. వాళ్ళందరు జనాలు ఆదరిస్తారు.
What ever. ఇక అసలు విషయానికి వస్తే ఈయనకి అసలు ఈ క్యారెక్టర్ ఇప్పుడు తీన్మార్ మల్లన్న అనే పేరు, ఆయన ఒరిజినల్ పేరు ఏందో కూడా నాకు తెలియదు, అదో దరిద్రం, నాకు అవసరం కూడా లేదు, మాట్లాడుకునేంత ఉత్తమోత్తమ క్యారెక్టర్ కూడా కాదు, అంత ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం కూడా లేని క్యారెక్టర్ అది.
ఆ! ఓకే.
సేమ్ ఈవిడకి కూడా అంతే. ఎందుకంటే వీళ్ళకి ఈ అంశంలో ఈయనతో ఆయన ఒక మాట అన్నందుకు ఈవిడ హర్ట్ అయి ఉండొచ్చేమో, కానీ బేసిక్గా అయితే ఈవిడ్ని కోరుకున్న జనాలు అయితే ఎవరు లేరు.
హ్మ్. ఓకే.
నా ఈ గొడవలో ఈమె గురించి ఆయన ఒక మాట అన్నాడు, కంచం పొత్త మంచం పొత్త అంటే తెలంగాణలో ఇది ఉంది, ఈ పదం ఇట్లా ఉంది, ఇలా ఇలా వాడతారు అని ఆయన సమర్థించుకున్నప్పటికీ ఒక మహిళ నువ్వు మంచం పొత్త అంటే ఫీల్ అయింది.
అవును. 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 అవును.
నువ్వు ఏ ఉద్దేశంతో అన్నావో తెలియదు కానీ ఈమె ఫీల్ అయింది.
అవును. మహిళలు కాదు చాలా మంది కూడా ఫీల్ అవుతున్నారు దానికి వ్యతిరేకత.
ఈ మహిళ అయితే ఫీల్ అయింది, చాలామంది మహిళల గురించి తర్వాత వద్దాం.
ఓకే. ఓకే.
ఈ మహిళ అయితే ఫీల్ అయింది, ఈ మహిళ ఫీల్ అయింది, ఈ మహిళని ఇలా అన్నందుకు ఈ మహిళ చుట్టూ ఉన్న వర్గం కూడా ఫీల్ అయింది.
ఓకే. జా జాగృతి. అవును.
నెక్స్ట్ ఈ విషయం ఒక వార్తలా చూస్తే వేరే మహిళలు కూడా ఫీల్ అవుతారు, అలా ఎలా అంటావు నువ్వు అని.
ఓకే. అవును.
సో ఇప్పుడు విషయం ఏంటంటే ఈవిడ ఫీల్ అయిన ఈ మోతాదుని ఉమెన్ కమిషన్లో పెట్టి ఇతని సీరియస్గా శిక్షించవచ్చు, మంచి కేసులు పెట్టి ఇమ్మీడియట్గా లోపలేయచ్చు, ఓకేనా?
హ్మ్. ఆ! అవును.
అవ అవన్నీ చేయకుండా ఏ అని ట్రాక్టర్లు వేసుకొని కత్తులు కట్టాలు ఇవి వేసుకొని గన్నులు పట్టుకొని కొరడాలు పట్టుకొని కార్యాలయం మీదకి వెళ్ళి అడ్డమైనవన్నీ ధ్వంసం చేయడం కూడా తప్పే.
హ్మ్. ఓకే.
వీళ్ళకి బేసిక్ సెన్స్ లేదు.
ఓకే.
అందుకనే మొన్న మహా టీవీ మీద కూడా దాడి జరిగింది.
ఆ!
అంటే క్వశ్చన్ చేయొద్దు అనమాట, నువ్వు చేసేవన్నీ కరెక్టే,
ఓకే. ఆ!
నేను క్వశ్చన్ చేయొద్దు, అట్టెట్లా అంటావు అంటారు వీళ్ళు.
ఓకే. చూస్తూ ఉండిపోవాలంటారు అంతే.
Because ఎందుకంటే ఈయన ఒక ముఖ్యమంత్రిని, వీళ్ళన్నా ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని, ప్రజెంట్ ఉన్న ముఖ్యమంత్రిని పట్టుకొని చిట్టినాయుడు అంటాడు, హైట్ని విమర్శిస్తాడు, బాడీ షేమింగ్ చేస్తాడు, హౌలాగాడు అంటాడు, ఇంకా ఇంకా రకరకాలుగా మాట్లాడతాడు.
ఆ! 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 ఓకే.
బేసిక్ అంటే ఇప్పుడు వాళ్ళు అంటారు ఏమన్నా అంటే ఆమె తెలంగాణలో అట్లే ఉంటే మేము అట్లే అంటాం అంటారు.
ఓకే.
అలాంటి లాంగ్వేజ్ వాడినప్పుడు వీళ్ళు సరే చూసుకుందాంలే అని వదిలేస్తారు. ఎందుకంటే నీ నోరే పెంట, నీ పెంటతో నేను కొట్లాడి నేను కూడా పెంటను అవ్వలేను కదా, అందుకని చెప్పి వాళ్ళు సైలెంట్గా ఉంటారు.
ఓకే. ఓకే.
వీళ్ళని ఈ పెంట మీద ఎవడైనా రాయేస్తే మాత్రం వెళ్ళి కార్యాలయాలన్నీ ధ్వంసం చేసుకుంటూ వస్తూ ఉంటారు.
ఓకే.
వీళ్ళకి అది తెలిసింది బేసిక్. ఇప్పుడు మొన్న మహా న్యూస్ కూడా అంతేగా.
కానీ మహాన్యూస్ మీద తం తప్పుడు తమ్నేల్స్ పెట్టారని చెప్పేసి కదా, తప్పుడు తమ్నేల్స్ పెట్టారు.
ఏమైంది, పదేళ్ళు రాజకీయాల్లో ఉన్నప్పుడు ఎన్నెన్ని అడ్డమైన తమ్నెల్స్ పెట్టారో తెలుసా నీకు? పదేళ్ళు ఉన్నప్పుడు ఆ ఒకసారి స్టేజ్ మీద అయినా మాకు కూడా ఫ్యామిలీస్ ఉంటాయి కదా, మేము కూడా ఇదే కదా అని ఒక మాట అన్నాడు ఇంటర్వ్యూలో, మమ్మల్ని ఇలా అంటే మేము ఫీల్ అవ్వమా అని.
ఓకే.
మరి Revanth Reddy గారికి లేవా ఫ్యామిలీస్?
ఓకే.
వాళ్ళ మనుషులు కాదా? కూతురు పెళ్ళికి పోనివలా, ఇంకా ఇంకా రకరకాల హింసలు పెట్టారు, పర్సనల్గా కూడా చాలా చేశారు. అవన్నీ కరెక్టే. వీళ్ళ దగ్గరకు ఒక మాట వస్తే తప్పు.
ఓకే.
నీకు అర్థమైందా? ఇప్పుడు మనం చేసేవన్నీ కరెక్టే, మన వాటికి వస్తే కనుక అవతలోడు అంత అట్టట్ట చేస్తాడు అనడం చాలా తప్పది.
ఓకే. ఓకే.
What ever, ఇక్కడ రెండు క్యారెక్టర్స్ కొట్లాడుకున్న ఈ రెండు అన్ఇంపార్టెంట్ క్యారెక్టర్సే కొట్లాడుకున్నవి.
ఓకే.
కాకపోతే అంశం ఏదైతే ఉందో ఈయన మాట్లాడింది అది నిజంగా వ్యతిరేకించాల్సిన అంశమే.
అవును.
దీనికి తగ్గట్టు ఆయనకి వీళ్ళు కేసులు పెట్టి ఆయన శిక్షిస్తే అంతవరకు బాగుంటుంది.
అవును.
ఇంకొకడు అలా మాట్లాడకుండా ఉంటాడు.
అవును. జాగ్రత్త మాట్లాడరు అసలు.
మరి అంత నీచంగా మాట్లాడాల్సిన అవసరం.
మాట్లాడు.
నువ్వు కవితని విమర్శించు, ఇప్పుడు మనము నేను విమర్శిస్తున్నా, నీ వర్క్ను విమర్శించు.
అవును. అవును. అవును.
నిన్ను ఎవరు నువ్వు అక్కర్లేని క్యారెక్టర్ అని ఎందుకు అన్నాను అంటే, క్యారెక్టర్ అంటే మళ్ళీ ఇంకోలాగా తీసుకోవద్దు, ఎందుకు అన్నాను అంటే పసుపు రైతులందరూ కలిసి అంతమంది నిన్ను ఓడించడానికి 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 ఇంతమంది గుంపు గుంపుగా జ జమ అయ్యి నామినేషన్ వేసి ఓడించాడు.
లే జన
మాకొద్దీమే మాకొద్దీమే అని.
అవును.
నువ్వు ఎప్పుడైతే జైలుకి వెళ్ళి అమ్మో ఈమె మాకు సంబంధం లేదు అని చెప్పి పోస్టర్లలో మొహం కూడా తీసేశారు. అలా ఈ సీన్లో ఈవిడకి ఇంపార్టెన్స్ లేదు,
అవును. పాలనా పరంగా ఇంపార్టెన్స్ లేదు కాబట్టి.
Zero zero zero. ఇక ఆయన అంటావా అసలు నేను మనిషి కేటగిరీలో కూడా తీసుకోను, దానికోసం అట్లాంటి వాళ్ళ గురించి మాట్లాడడం కూడా దండగా.
ఓకే.
ఇప్పుడు వీళ్ళిద్దరు కొట్లాడుకున్నారు, కానీ అంశం ఏంటంటే వ్యతిరేకించాల్సిన అంశం, అంత మించి ఇంకేం లేదు.
అవును. అవును.
అతను శిక్షించాలి కానీ నువ్వు ఓ ఈ అని మీదకి వెళ్ళి చొక్కా చించి మూతి పగల కొట్టి గాల్లో కాల్పులు చేసి మెడ మీద కత్తి పెట్టి ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు.
కానీ తీన్మార్ మల్లన్న ఆయన ఆయన మాట సమర్థించుకుంటున్నారు. ఏదో KCR గారు రాష్ట్ర రాష్ట్ర పుస్తకంలో తీసుకొచ్చి మంచం పొత్తు కంచం పొత్తు ఉంది కానీ మంచం పొత్తు లేదని చెప్పేసి ఇది అన్నాడు కదా, మీరు ఆయనను అడగండి అని చెప్పేసి ఆయన సమర్థించుకుంటున్నాడు.
అది ఆయన ఇష్టం, అది ఆయన ఇష్టం. వీళ్ళు ఆయన మీద కేసులు వేసుకోవచ్చు. ఆయన అతన్ని ఇప్పుడు ఎవరైనా సరే నీ మీద వంద కేసులు వేస్తే నిన్ను నువ్వు డిఫెండ్ చేసుకునే హక్కు నీకు ఉంటుందిగా.
అవును.
ఆయన సమర్థించుకుంటారు, లేదు అని వీళ్ళు వ్యతిరేకిస్తారు, లేదు అని సమర్థించుకుంటారు. ఈ సమర్థింపో ఈ లేకపోతే ఈ వ్యతిరేకింపో రెండు కోర్టులో తేలుతాయి.
అవును.
డిసైడ్ చేయాల్సిన వాళ్ళు ఉన్నారు మనకి, వాళ్ళని పెట్టుకున్నాం వీళ్ళు డిసైడ్ ఫ్యాక్టర్ అని.
కోర్ట్. అవును. అవును. అవును.
అలా కాకుండా నువ్వు వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళి వాడు నీ ఇంటి మీదకి వచ్చి కొట్టుకు చావడానికి ఇక వీళ్ళందరూ ఎందుకు పైన?
ఓకే అండి. Thank you.